ఛాంబర్ నుంచి ఆయన లెటర్స్ నాకు వచ్చాయి, నా ఆయనకి వెళ్ళాయి. ఎందుకంటే ఆయన విబి రాజేంద్ర ప్రసాద్, నేను జీబీ రాజేంద్ర ప్రసాద్. సో ఇలా ఎంతోమంది మహానుభావులు. ఐ ఈవేళ మనస్ఫూర్తిగా రూపేష్ని ఒక కొడుకులా కాకుండా ఒక నిర్మాతగా తీసుకున్నట్టయితే, అతను సెలెక్ట్ చేసుకుని తీసినటువంటి ఈ సినిమా, ఇందాక చైతన్య చెప్తూ అన్నాడు, ఒక్క ముక్క కానీ ఏ రోజున మాకు ఇంత ఇంత సినిమా మీకు తెలుసో లేదో, మామూలుగా చిన్న సినిమా కంటే చాలా ఎక్కువైంది నాకు తెలుసు, కానీ ఏ రోజున మాకు ఇంత చిన్న విషయం కూడా తెలియకోకుండా ఎంత మెచ్యూర్డ్ ప్రొడ్యూసర్గా ఈ సినిమాని తను యాక్ట్ చేస్తూ ప్రమోట్ చేసినందుకు నేను ఇవాళ ఒక ఒక విజయవాహిని, ఒక ఏవిఎం ఇలాంటి సంస్థలతో అంత గొప్పవాడు నువ్వు కావాలని నేను మనస్ఫూర్తిగా నిన్ను ఆ ఆ భగవంతుడిని, నాకు తెలిసిన భగవంతుడు మీ అందరికీ తెలుసు, తిరుమల కొండ మీద కాటేజీ కట్టిన ఏకైక యాక్టర్గా అది స్వామివారు ఇచ్చే భిక్ష. అది అది నేను నేను కడతాను అని అంటే కట్టేది కాదు, అది ఆయన వేసే భిక్ష. స్వామి నన్ను ఫ్యామిలీలో పిలుచుకున్నారు, నన్ను నా ఒరే మన ఇంట్లో ఉండరా అన్నారు, నాకు ప్లేస్ ఇచ్చారు, నేను కాటేజీ కట్టాను. ఇవాళకి మీరు రాజేంద్ర ప్రాసాదము, డాక్టర్ సీనా గురువు గారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పెట్టారు ఆ పేరు. ఆ, ప్రసాద్ నీ పేరులోనే ఉంది, కానీ నువ్వు వెంటనే కాలు ఎగరేకు అన్నాడు. అదేంటి గురుగారు అన్నారు, రాజేంద్ర ప్రాసాదము. ప్రాసాదం అంటే కోట తెలుసు కదా మీకు, పోర్ట్, కోట. రాజేంద్రుడు అంటే భగ దేవుళ్ళు అందరిలో కల్లా రాజేంద్రుడు. రాజేంద్రుడిని ఎవరంటారు? కింగ్ ఆఫ్ కింగ్స్ నీ రాజేంద్రుడు అంటాడు. అది నోరు మూసుకుని thank you గురువు గారు అన్నాం.